Hello my dear friends, welcome to my channel. ఒక్కొక్క ప్రాంతాలలో ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. అరిసెలు, అత్తరాసాలు, వడలు అని పిలుస్తారు. మా అమ్మ వాళ్ళు అయితే వడలు అంటారు. వాళ్ళకి అరిసెలు అంటే తొందరగా రాదు ఆ వర్డ్ అంటే ఏంటి అనే విధంగా చూస్తారు. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే అరిసెలు అని పిలుస్తారు. అందరూ పండగ ముందు అరిసెలు చేసుకుంటే మనం పండగకు ఇంట్లో క్లీన్ చేసుకొని అన్నీ విసిగిపోతాం కాబట్టి పండుగ తర్వాత అయితే మేము అరిసెలు అయితే చేసుకున్నాము. ఎప్పుడైనా అరిసెలు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక పదిహేను గంటల ముందే బియ్యం నానబెట్టుకోవాలండి. బియ్యం అనేవి ఎంత బాగా నానితే మనకు పిండి అనేది అంత మెత్తగా వస్తుంది, అరిసెలు కూడా మెత్తగా వస్తాయి. ఒక పదిహేను గంటల తర్వాత వాటర్ అంతా పోయేలాగా స్ట్రెయిన్ చేసేసుకొని దాన్ని ఒక క్లాత్ పైన వేసుకొని బియ్యంలో తడి ఉండాలి కానీ తేమ తేమగా ఉండకూడదు అనేలాగా అయినప్పుడు మనం మిల్లుకి తీసుకెళ్ళి పిండి ఆడించుకొని రావాలి. బియ్యం ఆరేలోపు నేను ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని, యాలకుల్ని కూడా మిక్సీ పట్టేసుకొని బెల్లంని కూడా మనం ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వాటర్ వేసుకొని వెళ్ళాను మిల్లుకైతే. పిండి ఆడించుకొచ్చిన తర్వాత దాన్ని అంతటిని బాగా జల్లించుకున్నాను. అరిసెలు చేయడంలో పాకం అనేది ముఖ్యమైన ఘట్టం అని చెప్పవచ్చు. వాటర్ వేసుకొని ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత నొరగ నొరగగా పైకి పొంగుతున్నప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది వాటర్లో కరిగిపోకుండా ఈ విధంగా ముద్దగా అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి యాలకులను కూడా వేసుకొని మెత్తగా ఈ విధంగా తిప్పేసుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా చేతికి పిండి తీసుకుంటే మనకు ఉండలాగా వచ్చే వరకు అయితే మనం పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే తొందరగా గట్టి పడిపోతుంది, అందుకోసం పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం మనం అరిసెల్ని ఈ విధంగా ఒక పాలిథిన్ పేపర్ పైన మనకు కావాల్సిన సైజులో వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇన్ని చెప్పాను కానీ క్వాంటిటీ ఎంతకి ఎంత తీసుకోవాలి బెల్లం అనేది అయితే చెప్పడం మర్చిపోయాను కదా. ఒక కేజీ రైస్కి ముప్పావు కేజీ అయితే బెల్లం పడుతుంది. ఎప్పుడైనా ఒక కేజీ బియ్యంతో మనం అరిసెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒకటిన్నర కేజీ వరకు బియ్యం వేసుకొని మర పట్టించుకుంటేనే పిండి మంచిదండి. పిండి ఎక్కువ ఉన్నా పర్లేదు, తర్వాత దేనికైనా వాడుకోవచ్చు. తక్కువ అయిందంటే పిండి జారుడు అయితే అరిసెలు అనేవి రావు. ఒక కేజీ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం అండి, అది మాత్రం మర్చిపోకండి. అరిసెలు చేసేటప్పుడు మెయిన్గా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఎప్పుడైనా అరిసెలు చేసుకునేటప్పుడు ఇద్దరు ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఒకరు తీసిన తర్వాత ఆయిల్ పోయేలాగా వత్తడానికి ఇంకొకరు ఉండాలి. ఒకరిగా చేసుకున్నట్లయితే ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ ఇంకొక గరిటె సాయంతో ఒత్తేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, మా ఇంటి సుతిమెత్తని అరిసెలు రెడీ అయిపోయాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.